సార్, భారతదేశ చరిత్రలోనే 14 మందికి ఉరిశిక్ష అంటే మామూలు విషయం కాదు. వీళ్ళు కూడా 14 మంది బీజేపీ ఏతర మనుషులు. సో ఈ పరిణామాన్ని రాజకీయ కోణంతో చూస్తే అసలు ఎలా, ఈ రాజకీయ కోణం ఏంటంటారు అసలు?
మొట్టమొదటిగా మనం చూసుకున్నట్టయితే ఈ కేరళలో ఉన్నటువంటి అలప్పుజ కోర్టు ఏదైతే సెషన్స్ కోర్ట్ అంటే లైక్ డిస్ట్రిక్ట్ కోర్ట్. ఈ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఏదైతే ఉందో కేరళకు సంబంధించినటువంటి ఓబీసీ నాయకుడు ఎవరైతే శ్రీనివాసన్, రంజిత్ శ్రీనివాసన్ ఎవరైతే ఉన్నారో అతన్ని మర్డర్ చేశారన్న ఒక నెపం, అంటే మర్డర్ చేశారన్న కారణం చేత 14 మంది వాళ్ళు ముస్లిం మైనారిటీలు, దాంట్లో కొంతమంది తక్కువ దళితులు, మిగతా ముస్లిం ఎక్కువ మైనారిటీస్ ఎక్కువ ఉన్నారని చెప్పేసి మనం చూస్తున్నాం.
ఎక్కువగా ముస్లిం పేర్లే వినడం అవును. అవును.
అయితే మొట్టమొదటిగా మీరు చూసుకున్నట్టయితే భారతదేశ చరిత్రలో ఇలాంటి ఒక ఘటన అనేది అరుదనే చెప్పాలి. మనం చూసుకున్నట్టయితే నాకు తెలిసి aspect my knowledge and my experience ఇంతమంది జరగలేదనేది నా ఉద్దేశం. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ బీజేపీ ఏతరులకు మాత్రమే వితిన్ 2 ఇయర్స్‌లో ఈ శిక్ష అనేది అమలు జరగడం జరిగింది. చూస్తే I was shocked actually. ఏంటంటే అసల ఒక 2 సంవత్సరాల్లో కేసు తీర్పు ఇంత త్వరగా వచ్చింది అననంటే, మీరు చూసుకున్నట్టయితే భారతదేశంలో 2012లో నిర్భయ సంఘటన మీకు తెలిసే ఉంటుంది.
రైట్. అవును. అవును.
నిర్భయ సంఘటనలో కూడా దాదాపుగా చాలా సంవత్సరాల తర్వాత వాళ్ళకి శిక్ష పడడం జరిగింది. దాదాపుగా నలుగురు ఉన్నటువంటి దోషుల్లో ఒకడు మైనర్‌గా ఉండడం వల్ల బ్రతికిపోయిండు. ముగ్గురికి శిక్ష పడింది. అసలు ఈ ఉరి శిక్ష అనేది కేవలం అంటే మోస్ట్ ఆఫ్ the people ఎవరికేస్తారంటే, ఎవరైతే ఈ దేశద్రోహ చర్యలు చేస్తున్నారో, ఎవరైతే గూఢచర్యానికి పాల్పడుతున్నారో, ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో ఎస్పెషల్లీ వాళ్ళకి మాత్రమే ఈ ఉరిశిక్ష అనేది అమలు చేయడం జరుగుతుంది. మోస్ట్ ప్రాబబ్లీ ఇండియన్ కోర్ట్స్‌లో. సో, మిగతా విషయాలన్నిట్లో కూడా ఏంటి అనంటే వాళ్ళకి అంటే గాఢత కలిగిన నేరాల్లో కూడా ఏంటి అనంటే వాళ్ళకి లైఫ్ లేదంటే ఈ 10 సంవత్సరాల సాధారణ జైలు శిక్ష, 14 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధిస్తారు తప్ప మోస్ట్‌లీ ఏంటంటే ఉరిశిక్ష అనేది వేయటం అరుదు. సో, మనం చూసుకున్నట్టయితే ఈ కేసులో ఉరిశిక్ష అనేది నాకు ఆశ్చర్యానికి ఒకింత ఏంటి అనంటే విమర్శనకి గురవుతదేమోననేది ఒక న్యాయవాదిగా నా ఆలోచన. ఇప్పుడు ఎట్ ఏ టైమ్ 14 మందికి A1, A2, A3 నుంచి A14 వరకు కూడా అంటే రెడ్ విత్ 34 అంటే కామన్ ఇంటెన్షన్‌తో చేసేది వేరు. సో, దీంట్లో రెడ్ విత్ 34 ఉన్నట్టయితే కామన్ ఇంటెన్షన్ అయినా సరే ఒక అంటే ఆ 14 మందికి ఉరిశిక్ష పడడం అనేది నాకు తెలిసినంత వరకు అంటే దీనికి ఏ రాజకీయ కోణం లేదు. నేను ఎవరిని విమర్శించట్లేదు.
ఓకే. ఓకే.
నేను చదువుకున్న నాలెడ్జ్ ప్రకారం అయితే 14 మందికి ఒకే అంటే ఒక అంశం మీద 14 మందికి ఉరిశిక్ష పడడం అనేది ఇది నాకు తెలిసి వాళ్ళ హక్కుల్ని హరించడం అనేది చెప్పాలి.
Aspect my knowledge. ఏంటంటే వాళ్ళ హక్కుల్ని హరించడం అనే చెప్పాలి. ఇది ఖచ్చితంగా అంటే ఉద్దేశపూర్వకంగా జరిగింది అనడానికి అవకాశం లేకపోలేదు. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగిందా అనడానికి లేకపోలేదు. ఒకటే అంటే ఒక వ్యక్తిని 14 మంది కామన్ ఇంటెన్షన్‌తో ఒకేసారి అటాక్ చేయటానికి, చంపేయడానికి ఎంత పెద్ద రీజన్ ఉండుంటే ఎట్లా జరుగుతది? సరే చంపేశారనేది ఇది పక్కకు పెడితే, అంటే అంతకుముందే మీరు చూసుకున్నట్టయితే నిషేధిత వీళ్ళందరూ కూడా ఏంటంటే మనకి చూసుకున్నట్లయితే కేసులో పూర్వపరాలు పరిశీలించినట్లయితే ఏంటంటే వీళ్ళంతా దాంట్లో ఒక నిషేధిత కార్యవర్గ సభ్యులు ఉన్నారని చెప్పేసి మనకు తెలుసు. సో, ఎంత నిషేధిత కార్యవర్గ సభ్యులు ఉన్నప్పటికీ కూడా అలాంటి ఒక మరణశిక్ష కామన్‌గా అందరికి వేయడం అనేది నాకు దాంట్లో తెలిసి మన భారతదేశ చట్టాల ప్రకారం ఒక దోషి తప్పించుకున్నా పర్వాలేదు గానీ, అంటే సారీ నేను చెప్తున్నా. ఆ! 100 మంది దోషులు తప్పించుకున్నా పర్వాలేదు గానీ, ఒక నిర్దోషికి శిక్ష పడకూడదనేది మన కామన్ ఎజెండా.
ఒక్క నిర్దోషికైనా
మనకు చెప్తున్న చట్టాలు. సో, మరి ఇక్కడ అందులో నాకు తెలిసి ఒక్కళ్ళు కూడా ఇన్నోసెంట్ ఉండుండరంటారా?
అవును.
చూస్తే మనకే ఆశ్చర్యం కలుగుతుంది. 14 మంది ఒక కామన్ ఇంటెన్షన్‌తో ఒక వ్యక్తిని చంపేస్తున్నారు అనే ఒక నెపంతో 14 మందికి శిక్ష వేయడం అనేది నాకు తెలిసినంత వరకు it's unfair thing I think. అయితే ఈ విషయంలో మాత్రం ఇది నా వ్యక్తిత్వాన్ని ప్రకారం యాస్ ఎ ఒక హ్యూమన్ రైట్స్ మెంబర్‌గా, అంటే మానవ హక్కుల కోసం పోరాడే ఒక వ్యక్తిగా నేనైతే దీన్ని I can't accept. నేను దీన్ని స్వాగతించలేను. సో, ఇలా దానికంటే ముందు.